హాయ్. ఈ ప్లేస్కి ఇక్కడ నేను చాలా వీడియోలు చేశాను. ఈరోజుతో లాస్ట్. ఇక్కడ వీడియోలు అన్నీ చేశాను. ఈ ప్లేస్లోనే చేశాను. ఇక ఈ గోడ దగ్గర వీడియోలు చేసేదాన్ని. 10 సంవత్సరాలు బట్టి ఇక్కడే ఉన్నాను, ఇక్కడే వీడియో చేశాను, యూట్యూబ్ ఛానల్ ఇక్కడే నడిపాను. ఇదే లాస్ట్, ఇంక ఇక్కడికి రాను నేను. ఈ చెట్టు నేను వేసిన చెట్టు, బాయ్ అమ్మ చెట్టమ్మ, బాయ్ బాయ్, హ్యాపీగా ఉండాలి. మరి ఇక్కడ ఎంత హ్యాపీగా ఉంచావో అక్కడ కూడా అలాగే ఉండాలి. నా ముద్దు బంగారు నేనేసే చెట్టు. ఈ ఇంట్లోకి వచ్చి 10 సంవత్సరాలు అయింది. ఇదే లాస్ట్ ఈ వీడియో. ఫుల్ వీడియో చేస్తున్నాను, ఇది లాస్ట్ వీడియో. ఇంకా 10 సంవత్సరాలు ఉన్నాను. చాలా కష్టాలు ఉన్నాయి ఈ ఇంట్లోనే, కష్టాలు ఎక్కువ ఉన్నాయి. అలాగని మంచి కూడా ఉంది, చాలా మంచి ఉంది. ఇంకా లాస్ట్ ఈ ఇంటికి నాకు ఇది లాస్ట్. ఇంకా మరి ఇక్కడ లైవ్లు ఉండవు, వీడియోలు రావు. ఇంకా అదే ఫ్రెండ్స్ మీతో చెప్పాలనుకుంటున్నాను, చెప్పేశాను. ఇంకా బాధ అనేది లేదు. ఎందుకో బాధ అని కొంతమంది ఏడుస్తారు కానీ నాకైతే ఏడుపు అనేది రావట్లేదు, ఎందుకో తెలియదు. మరి దేనికి రావట్లేదో నాకు అర్థం కావట్లేదు. ఏడుపు వస్తుంది, ఇల్లు మారినప్పుడు ఏడుపు వస్తుంది, కానీ నేను సంతోషంగా వెళ్తున్నాను, హ్యాపీగా వెళ్తాను, అస్సలు బాధ అనేది లేదు. కానీ వెళ్ళేటప్పుడు మాత్రం ఇది నాకు తల్లిగా కాపాడింది కాబట్టి ఈ తల్లికి ఒక ముద్దు పెట్టేసి వెళ్ళిపోతాను. ఎందుకంటే ఈ ఇంట్లోకి వచ్చాక అంత మంచి జరిగింది, అందుకు తల దించి ఒక ముద్దు పెడదాం. ఎందుకంటే ఏదైనా మంచే కదా, ఓవర్గా కాదు, నిజంగా మనస్ఫూర్తిగానే అంటున్నాను. ఎందుకంటే ఉన్నే భూమిని మర్చిపోకూడదని అంటారు కదా. నాకైతే ఇల్లు బాగా ఇష్టం. ప్రశాంతంగా ఉంటుంది, ఎంత ప్రశాంతంగా అంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. చాలా అంటే చాలా ఇష్టం. కానీ మనకి చాయిస్ లేదు. చాయిస్ ఇస్తున్నారు కానీ నేను మరి రాదలుచుకోలేదు, రాను ఇక్కడికి, ఇంకా రాను, నా ఇంట్లో ఉండిపోతాను. బాయ్ చెప్తాను. ఇదే లాస్ట్ వీడియో ఈ ఇంటికి నాకు. ఏమో ఏడుపు కూడా రావట్లేదు, ఎందుకో తెలీదు. ఏ నవ్వే వస్తుంది, సంతోషంగా వెళ్తున్నాను. మరి బాయ్ బాయ్ అందరికీ బాయ్. ఇదే లాస్ట్ వీడియో ఈ ఇంటికాడ నుండి, ఓకేనా? Last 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 last. ఈ చెట్లన్నీ నావే, అస్సలు ఏడుపు రావట్లేదు, ఎందుకో తెలీదు. బాయ్ బాయ్. అక్కడ నుండి ఇక్కడ వీడియోలు వస్తారు. Bye bye. మీరు కొంచెం కష్టాన్ని గుర్తించి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్లు చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఉంటాను, bye Indraja, bye bye bye. ఎందుకో తెలియదు ఈ చెట్టు నాకు ఏడుపు రావట్లేదు అబ్బా. కొంతమంది ఏడుస్తారు కానీ ఎందుకో నన్ను సంతోషంగా పంపిస్తున్నాయని అనిపిస్తుంది. ఇక్కడ అంత అక్కడ ఇంకా బాగుంటానేమో అనిపిస్తుంది. చూద్దాం. Bye bye bye.